నమస్కారం అండి అందరికి శరణార్థి. ఈరోజు వీడియోలో అమ్మవారి గురించి చెప్తున్నానండి. దుర్గాదేవి అమ్మవారి గురించి నన్ను ఒక సిస్టర్ చాలాసార్లు అడుగుతుంది, అక్క durgamma thalli గురించి చెప్పారా అని చెప్పేసి. అయితే durgamma thalli గురించి నేను ఈరోజు వీడియోలో చెప్పబోతున్నానండి. అమ్మవారు చాలా అన్ని లోకాలు ఏలే తల్లి, శక్తి స్వరూపురాలైన అమ్మవారు దుర్గమ్మ. దుర్గమ్మ చాలా అమ్మవారికి చాలా శక్తివంతమైన అమ్మవారు అండి. అమ్మవారి ఎంత శక్తి స్వరూపురాలో అంత శాంత స్వరూపురాలు. తన భక్తుల కోసం అమ్మవారు ఏదైనా చేసే తల్లి, అంత శాంతంగా ఉంటుంది అమ్మ. అమ్మవారి లీలలు ఏంటంటే మనం మనస్ఫూర్తిగా అమ్మను నమ్మి మనస్ఫూర్తిగా మనం అమ్మ ముందు మన కోరికలైనా మన బాధలైనా చెప్తే తొందరగా తీర్చే తల్లి అంటే దుర్గమ్మ. durgamma thalli మన కోరికలు తొందరగా తీరుస్తుంది, మన కష్టాల నుంచి మన బాధల నుంచి తొందరగా మనకు అమ్మవారు అనేది. ఇప్పుడు మన కష్టాలు ఉన్నాం అమ్మ అని చెప్పేసి అమ్మ ముందు పోయి మనం బాధపడితే మాత్రం ఆ అమ్మ ఖచ్చితంగా మన కష్టాల నుంచి గట్టెక్కిస్తుంది. తొందరగా అంటే తొందరగా మనకు ఏ కోరికలైనా కావాలన్నా అమ్మవారి ముందు మనం అనుకుంటే అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తుందండి. మీకైతే durgamma thalli మీకు ఒకవేళ వచ్చేది ఏంటి అని చెప్పేసి నన్ను అడిగారు. అయితే అమ్మవారు కొన్ని రోజుల ముందు, గత కొన్ని నెలలుగా కానివ్వండి, సంవత్సరాలుగా కానివ్వండి, మీకు తరచుగా అమ్మవారు కనబడుతుంది, అమ్మవారి రూపకం కనబడుతుందండి. అమ్మవారు సింహ రూపకం, అమ్మవారు కూర్చున్నట్టు, శూలం కనబడుతుంది, కుంకుమ కనబడుతుంది, పడుతుంది, పసుపు కనబడుతుంది, కుంకుమ పసుపు కనబడుతుందండి, కాటుక కనబడుతుంది, గాజులు కనబడుతున్నాయి, శూలం కనబడుతుంది, పులులు కనబడతాయండి. కలలో తరచుగా పులులు కనబడడం కానివ్వండి, సింహాలు కనబడడం కానివ్వండి, అమ్మవారు శూలం పట్టుకొని కూర్చున్నట్టు కానివ్వండి, ఇలాంటి కళలు వస్తాయి తరచుగా మీకు. అయితే కొంతమందికి ఏంటంటే అమ్మవారు అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు విజయవాడ కనక దుర్గమ్మ తల్లిని కొలిచే వాళ్ళు ఉంటారు కొంతమంది. అమ్మవారు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు శుక్రవారం శుక్రవారం దీపం పెట్టుకున్న వాళ్ళు కూడా, అలా కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి దీపం పెట్టుకున్న వాళ్ళకు కూడా అమ్మవారు అనుకోకుండా అమ్మవారు భక్తికి, ఇప్పుడు మనం చేసే పూజలకు భక్తికి ప్రసరణాలై మనకు కూడా వస్తుంది. ఒకవేళ అమ్మవారు ఇప్పుడు మనం చేసే భక్తికి మెచ్చి కూడా మనకు రావచ్చు అమ్మవారు అనేది. అలా దుర్గమ్మ మనకు వచ్చే ముందు ఇలా కనబడుతుందండి. కళలలో పిల్లలు, కొంతమందికి కళలలో పిల్లలు కనబడతారండి, చిన్న చిన్న పిల్లలు కనబడతారు మనకు కళలలో. గజ్జల సప్పుళ్ళు కూడా కనబడతాయి. ఒకవేళ మీ ఇంట్లో దుర్గమ్మ ఉంది అని తెలుసుకోవడం ఎలా అంటే, అమ్మవారి కళలో తరచుగా పిల్లలు పిల్లలు కనబడతారండి, చిన్న చిన్న పిల్లలు కనబడతారు, సింహాలు కనబడతాయి, పులి పిల్లలు కనబడతాయి, గజ్జల అలికిళ్ళు కనబడతాయి అండి. అమ్మవారు మీ ఇంట్లో ఉందని తెలుసుకోవడం అలా అండి. మీకు అమ్మవారు వస్తే మాత్రం మీరు శుక్రవారం రోజు దీపారాధన చేసుకోండి, నియమ నిష్టలు పాటించండి అమ్మవారికి. చాలా అంటే చాలా మంచి జరుగుతుంది మీ ఇంట్లో అమ్మవారిని కొలుచుకునే వాళ్ళు. ధన్యవాదాలు.